ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తులు ప్రముఖమైన వ్యక్తులు. ఇతను మహారాష్ట్ర డిప్యూటీ సీఎం, పక్కనున్నది ఆయన భార్య సునేత్రా పవార్. వీళ్ళ గురించి డిస్కషన్ ఎందుకనంటే ఈ మధ్య ఒక బ్యాంకు కుంభకోణం జరిగింది. ఎంత అనుకుంటున్నారు? వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు, కోటి రూపాయలు అనుకుంటున్నారా? కానే కాదు, ఏకంగా ఇరవై ఐదు వేల కోట్ల స్కామ్ జరిగింది. ఆ స్కామ్లో ఈమె మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈమెను ముంబై పోలీసులు, ఆర్థిక విభాగానికి సంబంధించిన ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈరోజు ఈ ఇరవై ఐదు వేల కోట్ల కుంభకోణం ఏదైతే ఉందో మహారాష్ట్ర స్టేట్ కోఆపరేటివ్ బ్యాంకులో జరిగిందో దాంట్లో ఈమెకి క్లీన్ చిట్ ఇచ్చారట. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈమె మహారాష్ట్రలో ఎన్‌డిఎ తరపున బారామతి లోక్‌సభ నియోజకవర్గం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దేశం బాగుపడమంటే ఎలా బాగుపడుతుంది? ఎప్పుడు బాగుపడుతుంది? ఇలా ఇన్ని వేల కోట్ల కుంభకోణం స్కామ్ చేసినటువంటి వారిని కూడా ఎంపీలుగా ఎన్నుకోవడానికి ఎంపీ అభ్యర్థులుగా పార్టీలు నిలబెడుతుంటే భారతదేశం బాగుపడుతుందా?